ప్రియమైన దేవుని వాళ్ళారా, దేవుని వాక్యాన్ని మనం నేర్చుకోవడంలో ఎంతగానో శ్రమించాలి. ప్రతి ఆదివారము మనము దేవునిలో కూడుకోవడం అనేది అది గొప్ప భాగ్యము. దేవుని వాక్యము ఎవరికి వచ్చినో వారు మాత్రమే దైవములని దేవుడు సెలవిస్తున్నాడు. ఈ వాక్యాన్ని ఎంతగా నేర్చుకుంటే మనం అంతగా దేవుళ్ళుగా మారిపోయే అవకాశం మనకి ఉన్నది. బైబిల్ అర్థం కాక చాలామంది క్రైస్తవులు వాళ్ళు చేస్తున్న ఎన్నో పొరపాట్లు మనకి కనపడుతున్నవి. యేసుక్రీస్తు వారి గురించి సరి అయినటువంటి అవగాహన అనేది మరి క్రైస్తవంలో లేకపోవడం అనేది మనందరికీ తెలుసు. ప్రియమైన దేవుని వలన ఆయన పుట్టిన కానించి మరణించేంత వరకు ఆయన మరణాన్ని ప్రకటించడానికి అపోస్తులు ఎంతగా శ్రమపడ్డారో మనకు తెలుసు. అపోస్తులు సువార్త ప్రకటించింది మనకి తెలుసు. కాబట్టి యేసుక్రీస్తు గురించి మత్తయి సువార్తలను, మార్కు సువార్తలను, లూకా సువార్తలను, యోహాను సువార్తలను మనకు కనపడుతుంది. ఈ నాలుగు సువార్తలలో యేసుక్రీస్తు వారి జీవితాన్ని గురించి మనకి తెలుసు. యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చిన కానించి చనిపోయేంత వరకు ఈ నాలుగు సువార్తలలో మనకు కనపడుతుంది. ఆయన యొక్క జీవితాన్ని మనం ముందు పెట్టుకొని నడుచుకోవాలి అనేదే దేవుడి యొక్క ఉద్దేశం. అంతేకాని యేసుక్రీస్తు చేసినట్టుగా మనం చేయాలని కాదు. యేసు ప్రభు వారు భూమి మీదకి వచ్చినాక మరి ఎలా బ్రతికాడంటే ఒక పాపము లేనివాడిగా ఏమండి మన కళ్ళ ముందు కనపడుతున్నాడు. మరి మనం చూస్తే ఎప్పుడు ఏ విషయంలోనైనా పాపం చేసేవారిగా కనబడుతున్నాం దేవుని దృష్టికి. మనం నిర్దోషులుగాను నిష్కలంకులుగాను పాపము లేని వారిగా మనము కనపడాలి. అలా కనపడాలి అంటే దేవుని వాక్యం అనేది మన ఎంతగానో మనకు అవసరం. దేవుని వాక్యాన్ని మనం సరిగా నేర్చుకోకపోతే, తెలుసుకోలేకపోతే నష్టపోయేది కూడా మనమే. దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది అనేది మనం బాగా నేర్చుకోవాలి. ఈరోజు యేసుక్రీస్తు వారి యొక్క జీవితం గురించి మనం ఆలోచిస్తే, ఒకనొక నాడు యేసుప్రభు వారు మరణించబోతున్న సమయంలో ఏం జరిగిందో మనకి తెలుసు. ఒకసారి మనం చూద్దాం. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము మొదటి నుంచి మనం ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం మొదటి నుంచి చూడండి ఒకసారి.
మత్తయి
ఇరవై ఒకటి మొదటి నుంచి త్వరగా.
తరువాత యెరూషలేమునకు సమీపించి
తర్వాత యెరూషలేము సమీపించి
ఒలీవ చెట్ల కొండ దగ్గర ఉన్న
ఒలీవ చెట్ల కొండ దగ్గర ఉన్న బెత్ఫగేకు వచ్చినప్పుడు యేసు తన శిష్యుల్లో ఇద్దరిని చూచి, మీ ఎదుటనున్న గ్రామానికి వెళ్ళండి.
బెత్ఫగేకు వచ్చినప్పుడు యేసు తన శిష్యులలో ఇద్దరిని చూచి, మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి. వెళ్ళగానే కట్టబడి ఉన్న ఒక గాడిదయు
వెళ్ళగానే కట్టబడి ఉన్న ఒక గాడిదయు దానితోనున్న ఒక గాడిద పిల్లయు మీకు కనబడును.
దానితోనున్న ఒక గాడిద పిల్ల మీకు కనబడును. వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి.
వాటిని విప్పి నా ఎదుట తోలుకుని రండని ఎవడైనను మీతో ఏమైనను ఒకవేళ అంటే అవి ప్రభువుకు కావలసి ఉన్నదని చెప్పవలెను.
ఎవడైనను మీతో ఏమైనను అనని ఎడల అవి ప్రభువుకు కావలసి ఉన్నవని చెప్పవలెను. వెంటనే అతడు వాటిని తోలు పెట్టుకొని చెప్పి వారిని పంపెను.
వెంటనే అతడు వాటి తోలి పెట్టునని చెప్పి వారిని పంపెను.
ఆ ప్రవక్త ప్రవక్త వలన చెప్పబడినది నెరవేరినట్లు ఇది జరిగెను.
నాలుగో వచనం, ప్రవక్త వలన చెప్పబడినది నెరవేరినట్లు ఇది జరిగాను. ఏం జరిగింది?
అదేమనగా
యేసు ప్రభు వారు ఎక్కడికి వెళ్తున్నాడు? యెరూషలేమునికి సమీపించుతున్న సమయంలో ఒక విషయం జరుగుతుంది. ఏంటంటే యేసు ప్రభు వారు ఒక గాడిదను, దాంతో పాటు ఒక గాడిద పిల్లను ఇప్పుకొని రమ్మని పంపించడం జరుగుతుంది. ఎందుకు యేసు ప్రభు వారు గాడిదను ఎందుకు ఎక్కాలి, గాడిద మీద ఎందుకు ఆయన ఊరేగింపబడాలంటే, పూర్వము ప్రవక్తల ద్వారాగా దేవుడు ఏదైతే చెప్పిండో అది నెరవేర్చబడాలి. ఆ నెరవేర్పు అనేది ప్రజల్లో గుర్తింపు వచ్చి ప్రజలు యేసు ప్రభువారు నిజంగా దేవుని కుమారుడు, ఒకప్పుడు ఈయన గురించే నట్టింది ప్రవక్తలు చెప్పారు, అందుకనే ఈయన ఇలా చేస్తున్నాడు అనేది నమ్మటం కోసమే యేసు ప్రభువారు అలా చేశాడు. కానీ ముదాము మనం ఇలా చేయాలని కాదు. ఏమండి ఇంకేం చేశారు? ఐదో వచనంలో, ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను భారవాహన పశువు పిల్ల అయిన ఒక చిన్న గాడిదను ఎక్కి నీ ఎద్దుకు వచ్చుచున్నాడని సీయోను కుమార్తె చెప్పండి.
మీ యొద్దకు
అంటే ఇది ఎవరికి చెప్పబడాలి? ఇశ్రాయేలులకు చెప్పబడాలి. నీ రాజు సాత్వికుడు, ఆయనంత సాత్వికము గుణము కలిగిన వాడు తెలియబడాలి ప్రపంచానికి అనేది ఇక్కడ మనకు అర్థమవుతుంది. గాడిదని ఎందుకు ఎక్కి రావాలి? గుర్రాన్ని ఎక్కి రావచ్చు కదా. ఏమండి, గుర్రాన్ని ఎక్కిన వాడు యుద్ధానికి అది సూచన అనమాట. ఏమండి, ఎవరైనా యుద్ధానికి పోయేటప్పుడు గుర్రాలు వేసుకుని పోవడం చూసారా? గాడిదని ఎక్కి పోవడం చూసారా అండి?
గుర్రాలు ఎక్కువ. ఎందుకంటే యుద్ధానికి గుర్రం అయితేనే కరెక్ట్. కానీ గాడిద యుద్ధానికి పనికిరాదు, అది అది మోయడానికి కేవలం.
మోయడానికి.
అంటే యేసు ప్రభువారు యుద్ధం చేయడానికి రాలేదు. దేనికోసం వచ్చాడు? సమాధానపరచడానికి, మనుషులను సమాధానపరిచి తండ్రి అయిన దేవుని వైపు నడిపించడానికి ఆయనకు వచ్చాడు తప్ప ఆయన ఏదో తన జీవితంలో జరిగిన కొన్ని మనం చేయాలని కాదు. ఇప్పుడు చేస్తున్న క్రైస్తవులు అదే, యేసు ప్రభువారు ఉపవాసం ఉన్నాడు కాబట్టి మనం ఉపవాసం ఉండాలి. యేసు ప్రభువారు బ్రతుకుతున్న దినాలలో ఎలాగైతే కొన్ని మొక్కలు పట్టుకొని తిరిగారో ఇప్పుడు మనం అలాగనే పట్టుకొని తిరగాలని. కొబ్బరి మట్టలు పట్టుకునే వాళ్ళు లేరా అండి? ఈరోజు ఏం పండుగ అంట? మట్టల ఆదివారం. ఏం మట్టలు? కొబ్బరి మట్టలు అని ఉందా బైబిల్లో?
బట్టల.
ఏ మట్టలు పట్టుకొని వచ్చారు అసలుకి యేసుక్రీస్తు వారిని ఎదుర్కొనుటకు? ఒకసారి చూస్తే ఆరో వచనంలో ఆరో వచనంలో చూద్దాం.
ఆరో వచనం. శిష్యులు వెళ్ళి యేసు తమకు ఆజ్ఞాపించిన ప్రకారం చేసి ఆ గాడిదను దాని పిల్లను తోలుకొని వచ్చి వాటి మీద తమ బట్టలు వేయగా ఆయన బట్టల మీద కూర్చుండెను.
శిష్యులు వెళ్ళి యేసు తమకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి ఆ గాడిదను దాని పిల్లను తోలుకొని వచ్చి ఆ ఆయన బట్టల మీద కూర్చునేను.
జన సమూహములోను అనేకులు తమ బట్టలు దారి పొడుగున పరిచిరి.
జనసమూహములను అనేకులు తమ బట్టలు దారి పొడుగున పరిచిరి.
కొందరు చెట్ల కొమ్మలను నరికి
కొందరు చెట్ల కొమ్మలు అనేది కానీ కొబ్బరి మట్టలు లేదు ఇక్కడ. ఏతాకు మట్టలు అనేదా?
చెట్ల కొమ్మలు.
చెట్ల కొమ్మలు అంటే ఏ కొమ్మలో కూడా రాయబడలేదు.
ఆ మామూలు
ఎందుకంటే వాటినే చేస్తారు క్రైస్తవులని దేవుడికి ముందుకు తెలుసు కాబట్టి చెట్లు అని మాత్రం రాసిండు. కానీ మన వాళ్ళు ఏం చేస్తారు? యేసు ప్రభు వారు మరి మరణించబోతున్న సమయంలో ఏమండి కొబ్బరి మట్టలకు పట్టుకొని పోయినట్టుగా చూపిస్తున్నారు. కొంతమంది ఏతాకు మండలు, కొంతమంది రకరకాల పూలు. ఏంది ఏంటి అసలు ఏమర్థమైంది వీళ్ళకి? అసలు యేసు ప్రభు వారు ఈ గాడిదను ఎందుకు తీసుకొని రమ్మన్నాడు? ఈ మట్టలు ఎందుకు తీసుకొచ్చారు? చెట్ల చెట్ల కొమ్మలు ఎందుకు పరిచారు? దారి పొడుగున ఎందుకు తీసుకొని పోయారు అని అర్థమైందా? చూడండి, జెకర్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో చూద్దాం. ప్రవచనము నెరవేర్పు కోసం అన్నమాట. ఏది జరిగినా తన జీవితంలో యేసు ప్రభువారు ఎందుకు వచ్చింది, ఆయన ఎందుకు పుట్టింది, ఆయన ఏమేమి చేసాడో అవన్నీ నెరవేర్పు అనమాట. జెకర్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో చూడండి, ఇక్కడ ఏం చెప్పబడుతుంది?
సీమోను నివాసులారా,
సీమోను నివాసులారా బహుగా సంతోషపడండి.
బహుగా సంతోషించుడి.
ఎందుకు సంతోషం? ఎవరికి సంతోషం? ఇశ్రాయేలులకు సంతోషము. ఏంటి మీకు సంతోషం అంటే,
యెరూషలేము నివాసులారా, ఉల్లాసముగా ఉండుడి.
యెరూషలేము నివాసులారా ఆ నీ రాజు నీతిమంతుడును రక్షణ గలవాడును దీనుడై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు.
నీ రాజు నీతి నీతిమంతుడును రక్షణ గలవాడును దీనుడునై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. ఎఫ్రాయిములో ఎఫ్రాయిములలో రథములుండకుండా నేను చేసేదను.
ఎఫ్రాయిములలో రథములు అందకుండా నేను చేసేదను.
యెరూషలేములో గుర్రములు లేకుండా చేసేదను.
యెరూషలేములో గుర్రములు లేకుండా చేసేదను.
యుద్ధపు విల్లు లేకుండా పోవును. నీ రాజు సమాధాన వార్త
నీ రాజు సమాధానమై వార్త అన్యజనులకు తెలియజేయను.
వార్త అన్యజనులకు తెలియజేయును. సముద్రము నుండి సముద్రము నుండి సముద్రము వరకు యూఫ్రటీసు నది మొదలుకొని బూదిగంతం వరకు అతడు ఏలును.
సముద్రము నుండి సముద్రం వరకు, భూదిగంతము వరకు ఏలును. చూశారంటే యేసుక్రీస్తు ఎలా ఏలతాడు? సాత్వికంగా వేలతాడు. అంటే ఇదంతా ప్రవచనాలు అన్నమాట. యేసుక్రీస్తుని కొన్ని వేల సంవత్సరాల తర్వాత రాబోతున్నాడు ఆయన.
గాడిద మీద.
అందుకని ఆయన గురించి తెలియాలి, గుర్తుపట్టాలి, మనుషులు ఎరగాలి అంటే ఈ నెరవేర్పు అనేది జరగాలి. తన జీవితంలో యేసుప్రభు వచ్చినాక యేసుప్రభు స్వయంగా చెబుతున్నాడు, ఒక గాడిదను ఒక గ్రామంలోకి వెళ్ళండి, ఒక గాడిద తన పిల్లని ఇప్పుకొని నా యొద్దకు తీసుకొని రండి అనేది ప్రవచనం. ఒకప్పుడు జెకర్యా గారి కాలంలో జరిగిన ఈ ప్రవచనాన్ని యేసుప్రభు వారు గుర్తు చేస్తున్న ప్రజలకు ఈ ప్రవచన వచనాన్ని మరి నెరవేర్చాలి. తన జీవితంలో గాడిదను తీసుకొని రావాలి, ఆయన ఎక్కాలి, నడుచుకుంటూ పోవాలి. అప్పుడు ఆ ప్రవచనం అనేది ఇశ్రాయేలును గుర్తుపట్టడం కోసం అదే చెబుతున్నాడు. తొమ్మిదో వచనంలో ఒకసారి అండి, తొమ్మిదో వచనం మత్తయి సువార్త ఇరవై ఒకటి తొమ్మిదో వచనంలో, మత్తయి సువార్త ఇరవై ఒకటి తొమ్మిదిలో చదువు.
జనసమూహం ఆయన ముందు వెళ్ళుచుండు వారును వెనక వచ్చుచుండిన వారును దావీదు కుమారునికి జయము, జయము,
జనసమూహములో ఆయనకు ముందు వెలుచున్న వారును వెనక వచ్చుచున్న వారును దావీదు కుమారునికి జయము,
జయము.
ప్రభు పేరిట వచ్చువాడు స్తుతింపబడును గాక, సర్వోన్నతమైన స్థలములో జయము అని కేకలు వేయుచుండిరి.
ప్రభు ప్రేట వచ్చువాడు స్తుతింపబడును గాక, సర్వోన్నతమైన స్థలములో జయము ఆయన కేకలు వేచుండిరి.
ఆయన యెరూషలేముకు వచ్చినప్పుడు పట్టణమంతయు ఆయన ఎవరో అని కలవరపడెను.
ఆయన యెరూషలేమునకు వచ్చినప్పుడు పట్టణ మధ్య ఆయన ఎవరో అని కలవరపడ్డారే కానీ ఆయన యేసుక్రీస్తు అనే సంగతి వాళ్ళు గుర్తించలేకపోయారు.
జనసమూహము.
చూసారా ప్రియమైన దేవుని వల్లరా, యేసు ప్రభువారు దేవుని కుమారుడు, దేవుడే సాక్షాత్తు ఈ భూమి మీదకి తనను పంపించాడు. తనను నమ్ముకుంటే తండ్రి దగ్గరికి వెళ్ళగలమన్న విషయాన్ని ఈ ప్రజలు పూర్తిగా ఏం చేశారు? మర్చిపోయారు. అయితే ఈ మర్చిపోయిన దానిని యేసుక్రీస్తు తన జీవితంలో ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ పోతున్నాడు. చూడండి, ఒక మాట చెబుతున్నాడు ఇక్కడ యేసు ప్రభువారు. ఒకసారి మనం చూద్దామా? ఎక్కడంటే లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయము
దాంట్లో ఉంది, ఒక్క నిమిషం ఉంది.
ముప్పై ఏడో వచనంలో చూద్దాం. ఇక్కడ ఒక మాట చెబుతున్నాడు యేసు ప్రభువారు. లూకా సువార్త ఇరవై రెండు ముప్పై ఏడు చదవాలి.
ఇరవై రెండు ముప్పై ఏడు అన్న. ఆయన అక్రమకారులతో ఒకడుగా ఒకడుగా ఎంచబడెను అని రాయబడిన మాట
ఆయన అక్రమకారులలో ఒకటిగా ఎంచబడెను అన్ని రాయబడిన మాట నా యందు నెరవేరవలసి ఉన్నది.
నా యందు నెరవేరు నెరవేరవలసి ఏలయనగా సంగతి.
ఏలయనగా నన్ను గూర్చి సంగతి సమాప్తమవుచున్నదని మీతో చెప్పుచున్నాను నేను. వారు ప్రభా ఇదిగో ఇక్కడ రెండు కత్తులు అని చెప్పగా చాలు ఆయనతో చెప్పాను. చూసారండి, అక్రమకారులలో ఒక్కడిగా ఎంచబడాలనేది నెరవేర్పు. అంటే ఇప్పుడు వీళ్ళు నిజంగా కత్తులు తీసుకుని పోయారు. ఎవరు? పేతురు గారు, ఆయనతో పాటు ఉన్న శిష్యులు. అందుకనే చూడండి, యేసు ప్రభువారు పట్టుకోవడానికి రాగలే ఆ కత్తి తీసి ఏం చేసిండు? చెవు నరికిండు. ఎందుకు అక్కడ నరకబడింది చెవు చెప్పండి? వాడి చెవు నరికిండు, బాగానే ఉంది. కానీ అక్కడ యేసు ప్రభువారు స్వస్థత చేసిండు. ఎందుకంటే అక్కడైనా యేసు ప్రభువారు నమ్ముతురేమో అనే శిష్యులు శిష్యులు నమ్మటం కోసమే నేను వచ్చింది సమాధానపరచడానికి కానీ గొడవలు పెట్టుకోవడానికి కాదు అని. కానీ అక్కడైనా శిష్యులు నమ్మారా? నమ్మలేదు. నమ్మలేదు కాబట్టి యేసు ప్రభువారిని పట్టుకొని పోతుంటే ఎటు అటు ఏమైపోయారు? చెదిరిపోయారు. కానీ ఆయన పట్టుకొని పోయేటప్పుడు ఏమని చెప్పారు వీళ్ళు శిష్యులు? ఏమని చెప్తున్నారు? నన్ను యెరూషలేములో బంధించి తీసుకొని పోయి కొరడాలతో కొట్టి నన్ను చంపుతారని చెప్పినప్పుడు పేతురు ఏం మాట్లాడుతున్నాడు అక్కడ? చూడండి ఒకసారి, పేతురు గారు ఏం మాట్లాడుతున్నారు మత్తయి సువార్తలో? ఏమండి, మత్తయి సువార్తలో పేతురు గారు ఏం మాట్లాడుతున్నారు అక్కడ ఒకసారి మీరు చూడాలి. ఏమని మాట్లాడుతున్నాడు? మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఆరో అధ్యాయము ముప్పై ఒకటో వచనం.
ఇరవై ఒకటి. అప్పుడు యేసు వారిని చూచి, ఈ రాత్రి మీరందరూ నా విషయమై అభ్యంతరపడెదరు.
అప్పుడు యేసు వారిని చూచి, ఈ రాత్రి మీరందరూ నా విషయమై అభ్యంతరపడుదురు, ఏలయనగా గొర్రెల కాపరిని కొట్టుదును, మందలోని గొర్రెలు చెదిరిపోను అని రాయబడి ఉంది.
ఎలా అనగా గొర్రెల కాపరిని కొట్టుదును, మందలోని గొర్రెలు చెదిరిపోవును అని రాయబడి ఉన్నది కదా.
చూసారంటే ఇక్కడ కూడా రాయబడుతుంది. ఎవరిని కొడతారంట?
గొర్రెల కాపరిని యేసుక్రీస్తు
గొర్రెల కాపరి అంటే ఎవరు? యేసుక్రీస్తుని. కొట్టడం అంటే ఆయన పట్టుకొని తీసుకుపోయి బంధించి చంపబడాలి. అప్పుడు గొర్రెలు అంటే చుట్టూన్న వాళ్ళు ఎవరు?
శిష్యులు.
శిష్యులు. వాళ్ళు చెదిరిపోవాలి. ఇది ఒక ప్రవచనమే అని రాయబడి ఉన్నది. ఎప్పుడు రాయబడింది?
రెండు వేల సంవత్సరాలు
పూర్ పూర్వం క్రీస్తుకి పూర్వమే ప్రవక్తల ద్వారాగా రాయబడిన ప్రతి మాట తన జీవితంలో నెరవేర్చుకుంటూ పోతున్నాడు దేవుడు. చూడండి, యేసు ప్రభువారు ఎందుకు వచ్చిందంటే ప్రవక్తన ప్రవక్తలు రాసిన వచనాలను నెరవేర్పు కోసం వచ్చిండు. అలాగనే ప్రజలందరికీ రక్షణను కలిగించడానికి వచ్చిండు. కానీ యేసు ప్రభువారి జీవితంలో తండ్రి ఏ విధంగా అయితే చెప్పాడో అవన్నీ నెరవేర్చుకుంటూ పోతుంటే మనోళ్ళు క్రైస్తవులు అంతా ఏం చెప్తున్నారు?
అదే చేస్తున్నారు ఇప్పుడు. అది చేయడం అవసరం అండి. ఏమండి, ఇప్పుడు యేసుప్రభు వారు యేసుప్రభు వారిని పట్టుకొని వెళ్తున్న సమయంలో వాళ్ళమ్మటి కత్తులు తీసుకుని పోయారుగా. మరి ఇప్పుడున్న వాళ్ళు వీళ్ళు కత్తులు పట్టుకుని పోతున్నారా? పట్టుకుని పోయారు అనుకోండి, పోలీసులు పట్టుకుని ఏం చేస్తారు? తీసుకుపోయి జైల్లో వేస్తారు.
జైల్లో పెడతారు.
ఏమండి, ఆ రోజు ఆయన ఎమ్మటి శిష్యులు పట్టకపోయారు. ఎందుకే? అది నెరవేర్పు. చూడండి ఇక్కడ ఏం జరుగుతుంది. ఇక్కడ ముప్పై ఒకటో వచనంలో ముప్పై ఒకటి యేసు అప్పుడు యేసు వారిని చూచి, ఈ రాత్రి మీరందరూ నా విషయమై అభ్యంతరపడుతురు, ఏలైనగా గొర్రెల కాపరిని కొట్టుదును, మందలోని గొర్రెలు చెదిరిపోవునని రాయబడినది కనుక నేను లేచిన తర్వాతకి మీకంటే ముందుగా గలిలయకు వెళ్ళుదునా నేను.
అప్పుడు యేసు వారిని చూచి, ఈ రాత్రి మీరందరూ నా విషయమై అభ్యంతరపడదురు. ఏలయనగా గొర్రెల కాపరిని కొట్టుదును, మందలోని గొర్రెలు చెదిరిపోవును అని వ్రాయబడి ఉన్నది కదా. నేను లేచిన తర్వాత మీకంటే ముందుగా గలిలయకు వెళ్ళెదనెను. అందుకు పేతురు, నీ విషయమై అందరూ అభ్యంతరపడినను నేను ఎప్పుడును అభ్యంతరపడనని ఆయనతో చెప్పగా.
అందుకు పేతురు, నీ విషయమై అందరూ అందరూ అభ్యంతరపడినాను, నేను ఎప్పుడును అభ్యంతరపడనని. చూశారండి, పేతురు గారు అంటుగా అందరూ అభ్యంతరపడి నేనైతే అభ్యంతర పడుతున్నాను అండు. ఆయన మాట ఇచ్చిండు, కానీ తర్వాత ఏమైపోయింది? ఆయన కూడా అభ్యంతర పడిపోయి యేసుక్రీస్తు ఎవరో నాకు తెలియదు బొంకిండు. చూసారండి, ఇప్పుడున్నాక ఈ గడ్డు కాలంలో ఏమండి, దేవుని నమ్మని వాళ్ళు ఎంతమంది మనకి తెలుసు, మతోన్మాదులు. వాళ్ళు వచ్చి నువ్వు దేవుని నమ్ముకుంటే నిన్ను ఇప్పుడే కాల్చి పరేస్తా అంటే ఏమంటాడు? ఏమండి, వాయ్యా నేను బతికుంటే బలిసాకని తిరిగి బతుకురు కానీ యేసుక్రీస్తు ఎవరో నాకు తెలియదయ్యా, నిన్ను నమ్ముకోలేదు అని చెప్ చెప్తారా లేదా?
బర్సాకంద.
అంటే యేసుక్రీస్తు ప్రభువారిని ఆనాడున్న శిష్యులే అభ్యంతర పడిపోయారు, వాళ్ళే ఒప్పుకోలేకపోయారు. అంటే చూసారా ప్రియమైన దేవుని వలన వాళ్ళు బతకడానికి అవసరం యేసుక్రీస్తునే మాకు వద్దు మా జీవితంలో అన్నారు. మరి ఇప్పుడున్న కాలంలో యేసుక్రీస్తు మనం ఒప్పుకోలేస్తామా? మనం చంపుతున్నా కానీ మనం క్షమించగలుగుతామా? నేను నిజంగా దేవుణ్ణి నమ్ముకున్నాను, నన్ను చంపితే చంపు, అవసరమైతే నేను దేవుని రాజ్యానికి వెళ్తాననే ధైర్యం ఇప్పుడున్న మనుషులకు ఉందా?
ఇప్పుడు ఎవడు అనరు, ఒక్కరు అనరు.
ఎప్పుడు అనలేవుడు. మరి యేసుప్రభు వారు చనిపోయాడని ఏమండి తిరిగి లేచాడని ఆ రోజు కూడుకుంటారు. ఏ రోజు అది? ఈస్టరా గుడ్ ఫ్రైడే?
చేస్తారు
ఈస్టరు. మరి ఇప్పుడు మట్ల ఆదివారం యేసుప్రభు వారు మరి గ్రామం మన యెరూషలేము పట్టణానికి దేవాలయానికి వస్తున్నాడని ఆయనతో పాటు జనాలు కొన్ని మండలు ఏయో చెట్ల మండలు అని చెప్పింది కానీ ఖర్జూర పని లేదు, ఏమంటే ఏ తాగ మన ఏ మండలు కూడా ఆయన చెప్పబడాల. కొన్ని చెట్లు అండు ఏమండి కొమ్మలంట ఆకులంట పూలు, అసలు ఇవన్నీ అవసరమా చెప్పండి?
వీళ్ళు ఆకులు తెచ్చుకుంటున్నారు కొమ్మలంట.
యేసుప్రభు వారు చనిపోయి ఎప్పుడో తిరిగి లేచి తండ్రి దగ్గర పోయిండు, అయిపోయింది ఇక ఆయన జీవితం అంతటితో అయిపోయింది.
కదా.
ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి? యేసుప్రభు వారు చెప్పిన చేయాలి, ఆయన చేసినవి అన్నీ మనకు అవసరం లేదు. ఏమంటే ఇక్కడ లూకా సువార్తలో కూడా ఒక మాట మనకి కనపడుతుంది. మా మార్కు సువార్త పదకొండో అధ్యాయంలో చూడండి.
కరెంట్ లేదా?
మార్కు సువార్త మార్కు సువార్తలు కూడా రాయబడింది. ఏందది ఒకసారి చూద్దాం. ఎన్నో అధ్యాయం చూద్దాం మనం. ఇక్కడ ఏడవ వచనం
వారు ఆ గాడిద పిల్లను
చదవండి.
మార్కు
వారు ఆ గాడిద పిల్లను యేసునొద్దకు తోలుకొని వచ్చి తమ బట్టలు దానిపైన వేయగా ఆయన దాని మీద కూర్చుండెను.
దాని
అనేకులు తమ బట్టలను దారి పొడుగునను పరిచిరి, కొందరు తమ పొలములను నరికిన కొమ్మలను పరిచిరి.
పరి కొమ్మలను.
కొమ్మలు అందుకని ఇక్కడ కొమ్మ ఏ కొమ్మలు అనేది చెప్పలు. పొలంలోకి వెళ్ళి కొన్ని కొమ్మలు నరికి తీసుకొని రావడం జరిగింది. ఏమండి, మరి యేసుప్రభు వారు గాడిద ఎక్కి వచ్చింది కదా, మరి ఇప్పుడు ఎవరు ఎక్కాలి గాడిద? గాడిదను కూడా తీసుకుని రావాలి కదా. ఇప్పుడు కొమ్మలు పట్టుకుని పోయినోడు గాడిద తీసుకురా కూడా, మరి ఎవరు ఎక్కాలి గాడి మీద?
తీసుకురావాలి. అయ్యగారు ఎక్కాలేమో.
ఏమర్థమైంది క్రైస్తవులకి? ఏం అర్థం కావట్లా. ఇప్పుడు మీరు దేవుని వాళ్ళారా, యేసుప్రభు వారి జీవితంలో ప్రతిదీ జరిగిందంటే అది నెరవేర్పు. ఇప్పుడు మనం ప్రవచనాలు, ఇప్పుడు యేసుప్రభు ఏమండు, మీరు చెప్పిన మాటల ప్రకారం మీరు చెయ్యగలడా, నేను చేసినట్టు మీరు చేయండి అంట.
చెప్పిన మాట
ఏమన్నాడు? మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై ఒకటి వచనం చూడండి. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో ఏమని చెబుతున్నాడు?
లోపల నుండి అనగా మనుషుల హృదయం
ప్రభువా ప్రభువా నన్ను పిలిచివాడు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు, కానీ నా తండ్రి చిత్త ప్రకారం చెయ్యువాడు.
పరలోక
నా తండ్రి యొక్క ఇష్టం ఉంది, ఆ ఇష్టం ఏంటిది అనేది తెలుసుకోవాలి. దాని ప్రకారం మనం ఏం చేయాలి? జరిగించాలి కానీ తప్ప యేసు ప్రభువారు చేసినట్లు మనం చెయ్యకూడదు. మనం చెయ్యలేము అసలుకి, మనం చేయలేస్తామండి. యేసు ప్రభువారిని శిలువ మీద చంపారు, మరి మనల్ని చంపితే మనం తట్టుకోలేస్తామా? లేదు కదండి. అంటే ప్రతిదీ కూడా మనం యేసు ప్రభువారి జీవితంలో జరిగినవి చేయకూడదు. ఆయన ఏదైతే చెప్పాడో అవి మాత్రమే చేయాలి. చూడండి, లూకా సువార్తలో కూడా ఒక మాట చదువుతుండే యేసు ప్రభువారు, చూద్దాం అది కూడా. లూకా సువార్తలో కూడా చూడండి, ఆరో అధ్యాయము నలభై ఆరో వచనం. ఆరో అధ్యాయము నలభై ఆరో వచనం ముగించుకుందాం. ఇక్కడ ఏమంటున్నాడు?
లూకా సువార్త
లూకా సువార్త ఆరో అధ్యాయం నలభై ఆరో వచనం.
నేను చెప్పు ఈ మాట ప్రకారము
నేను చెప్పు మాటల ప్రకారం మీరు చెయ్యక
మీరు చేయక ప్రభువా ప్రభువా
ప్రభువా
ప్రభువా ప్రభు అని
నన్ను పిలిచి
నన్ను పిలుచుట ఎందుకు?
నన్ను పిలిచితే ఎందుకు?
నా
నా యొద్దకు వచ్చి
నా యొద్దకు వచ్చి
యొద్దకు వచ్చి నా మాటలు
మాటలు విని
నా మాటలు విని
విని వాటి చొప్పున చేయ
వాటి చొప్పున చేయి.
వాటి చొప్పున చేయాలి. నా మాటలు విని చేయాలి కానీ నేను చేసినట్టు చేయొద్దు. నేను నలభై దినాలు ఉపవాసం ఉన్నాను, మీరు ఉండాల్సిన అవసరం లేదు.
ప్రతి వాడు
ఏమండి, నేను మరి గాడిదను ఎక్కిపోతున్న సమయంలో నా కోసం ప్రజలు తెచ్చిన మండలు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఏమండి, నేనే చనిపోయి తిరిగి లేస్తున్న సమయంలో, నేను చనిపోబోతున్న సమయంలో ఏమండి, అప్పుడు యేసుప్రభు వారు సిల్వర్ మోసుకుని పోతున్న సమయంలో ఏం చేశారు? అక్కడ ఉన్న వాళ్ళు ఏడుస్తున్నారు.
ఏడుస్తున్నారు.
ఏడుస్తున్న సమయంలో యేసుప్రభు వారు ఏం చెప్పారు?
అమ్మలారా, నా కోసం
అమ్మలారా నా కోసం మీరు ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండు.
మీకోసం మీ పిల్లల కోసం.
అంటే ఏది కూడా ఆయన ఉన్న సమయంలో చెయ్యొద్దని చెబుతుంటే మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు? అదే చేస్తున్నాం. కానీ యేసుప్రభు అంటే నేను చెప్పిన మాటల ప్రకారం మీరు చేయక ప్రభు ప్రభు నన్ను పిలుచుట ఎందుకు?
వాక్యం.
నా యొద్దకు వచ్చి నా మాటలు విని దాని ప్రకారం చేయాలి. నా మాటలు విని చేయాలి, నేను చేసినట్టు చేయొద్దు. నా మాటలు విని ఏ అయితే నేను చెప్పానో వాటిని చేయమని కానీ తప్ప నా జీవితంలో నేను చేసినవి మీరు నేర్చుకుని అవి చేయమని కాదు. అంటే ప్రియమైన దేవుని వలన ప్రతి క్రైస్తవులు తమ జీవితంలో యేసుప్రభువారిని మాదిరిగా పెట్టుకోండి. కానీ ఆయన చేసినట్టు కాదు. ఆయన చేసిన చేయాల్సిన అవసరం లేదు. ఆయన ఏం చేసిండో అవి చేయాల్సినవి కాదు. ఆయన లాగా బ్రతకమని. ఆయన యేసుప్రభువారు ఎలా బ్రతికిండు? పాపము లేని వారిగా బ్రతికిండు. యేసుప్రభువారు ఏం చేసిండు? తండ్రి చెప్పిన నెరవేర్చిండు. యేసుప్రభువారు ఏం చేసిండు? తన ప్రాణాన్ని మన కొరకు పెట్టిండు. అలా మనం కూడా తన ప్రాణాన్ని పెట్టడం కోసం సువార్త ప్రకటించిండు. మనం కూడా ఏం చేయాలి? సువార్త ప్రకటించాలి కానీ తప్ప యేసుప్రభువారు చేసినవన్నీ చేసుకుంటూ బొమ్మని కాదు. అంటే మన జీవితంలో ప్రతిదీ కూడా చేయాలి అంటే ఏం చేయాలి? యేసుప్రభువారు చెప్పిన చేయాలి, ఆయన చేసిన చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి మనమంతా యేసుప్రభు వారి జీవితాన్ని ముందు పెట్టుకొని ఆయన సువార్త చేసిండు గ్రామాలను వెళ్ళి మనం సువార్త చేద్దాం. ఆయన ఒక పాపిని రక్షించిండు, మనం రక్షించుదాం. ఒక పాపికి బాప్తిసం ఇచ్చిండు, మనం అది ఇద్దాం. అంతేగాని యేసుప్రభు నలభై దినాలు ఉండగా మనం వెళ్దాము, యేసుప్రభు సెలవు ఎక్కినగా మనం ఎక్కుదాము, యేసుప్రభు వారు గాడిద పిల్లని ఎక్కుంటూ పోయి మండల పట్టకపోయినా మనం పట్టుకుపోదాం అన్నది ఇదంతా మనం చేయాల్సిన అవసరత లేదు. కాబట్టి దయచేసి ఆలోచించవలసిందిగా తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను.